ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి మాస్టర్ స్మృతులు రెండవ భాగం ఇరవై తొమ్మిదవ అధ్యాయం మన కర్తవ్యం. నాగమునీంద్రస్వామి మాస్టర్ గారి గొప్పతనాన్ని గురించి చెప్తూ, ఆయన చల్లని కుండ, ఆయన చుట్టూ దొంగలు చేరారు, ఆయన దొంగలను బాగు చేయాలంటారయ్యా, ఎక్కడైనా దొంగలు బాగుపడతారటయ్యా అని అంటారు. శ్రీ సాయి మాస్టర్ గారు చేస్తున్న సాయి ధర్మ ప్రచార యజ్ఞానికి ఎన్నో అడ్డంకులు ఎదురవుతున్నాయని తెలిసిన శ్రీ శివనేశన్ స్వామి, భస్మాసురులు ఆయనకే కాదు నాకు ఉన్నారు. కారు ముందుకు పోతుంటే ఎదురుగాలి వీచక తప్పదు, ఎదురుగాలి వద్దనుకుంటే కారు ముందుకు పోయేదెలా? సాయిపై విశ్వాసంతో అన్నింటినీ ఎదుర్కొంటూ ఆయన సేవ కొనసాగించడం మన కర్తవ్యం అని ధైర్యం చెప్పారు. శ్రీ సుధీంద్రబాబు గారు, ధర్మము పాపభీతి అడుగంటిపోయిన ఈ సమాజాన్ని ఆధ్యాత్మిక సంపదతో దైవభక్తితో నింపి పవిత్రమొనరించాలనే ప్రయత్నంలో ఆయన కాలానికి ఎదురీదుతున్నారు. అక్షరాల అక్షరాల ఆచార్య పదవికి ఆయన అర్హులు అని ప్రశంసించారు. ఆ విధంగా మన మాస్టర్ గారు మానవాళి తరింపుకై ఇంత శ్రమ పడుతుంటే మనం బాగుపడక దొంగల్లా ముద్ర వేయించుకుంటామా? లేదా అనుక్షణము ఆత్మవికాసానికి పాటుపడడమే లక్ష్యంగా పెట్టుకుని వారి జీవితాశయమైన విశ్వమానవ శ్రేయస్సుకై మాస్టర్ గారు చేపట్టిన వినూత్న కార్యక్రమాల ఆచరణలో చిత్తశుద్ధితో భాగస్వామ్యులై ఆధ్యాత్మిక ప్రగతిని సాధిద్దామా అన్నది ఎవరికి వారు ఆలోచించి తీసుకొనవలసిన నిర్ణయం. జై సాయి మాస్టర్. ఇరవై తొమ్మిదవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.